బీమా సొమ్ము కోసం ఘాతకానికి ఒడిగట్టిన ఘటన అనకాపల్లి జిల్లాలో జరిగింది. ఎల్ఐసి ఏజెంట్ మాటలు విని కుమారుడితో కలిసి మామను అల్లుడు హత్య చేశాడు. రోడ్డు ప్రమాదంగా చిత్రీకరించి కోటి రూపాయల బీమా సొమ్మును కాజేసి అప్పులు తీర్చుకోవాలనుకున్నాడు. పోలీసులకు అనుమానం రావడంతో కథ అడ్డం తిరిగింది. నలుగురు నిందితులు కటకటాల పాలయ్యారు.
అనకాపల్లి జిల్లా కశింకోట మండలం కొత్తపల్లికి చెందిన కుర్రు నారాయణమూర్తి సిమెంట్ కర్మాగారంలో పనిచేస్తున్నారు. ఈ నెల ఎనిమిదిన ఆయన రోడ్డు ప్రమాదంలో తీవ్రంగా గాయపడ్డారంటూ మనవడు జ్యోతిప్రసాద్ నూట ఎనిమిది వాహనంలో ఎన్టీఆర్ ఆసుపత్రికి తీసుకొచ్చారు. అక్కడి నుంచి కేజీహెచ్కు తరలించారు. చికిత్స పొందుతూ తొమ్మిదిన ఆయన మృతి చెందారు. తన భర్త రోడ్డు ప్రమాదంలో మృతి చెందినట్లు భార్య సూర్యలక్ష్మి కశింకోట పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే శరీరంపై గాయాలు ఉండటంతో పోలీసులకు అనుమానం వచ్చింది. సీఐ అల్లు స్వామినాయుడు సమగ్ర విచారణ చేపట్టడంతో విస్తుపోయే విషయాలు వెలుగుచూశాయి. నారాయణమూర్తి అల్లుడు సుంకరి అన్నవరం తాపీ మేస్త్రి. అప్పుల పాలవడంతో మామను చంపి బీమా సొమ్ముతో అప్పులు తీర్చి మిగిలిన డబ్బులు వెనకేసుకోవచ్చని భావించాడు. నారాయణమూర్తి పేరు మీద ఆరు నెలలుగా వివిధ బీమా కంపెనీల్లో పాలసీలు తీసుకున్నాడు. ఈ నెల ఎనిమిదిన ఆయన విధులు ముగించుకుని రాత్రి పది గంటలకు అన్నవరం, జ్యోతిప్రసాద్తో కలిసి నారాయణమూర్తి స్వగ్రామానికి బయలుదేరారు. దారిలో అన్నవరం వద్ద పనిచేస్తున్న అగ్రహారపు నానాజీ ఇనుపరాడ్తో నారాయణమూర్తిని తీవ్రంగా కొట్టారు. ఇంతలో గ్రామస్తుల అలికిడి రావడంతో మనవడు జ్యోతిప్రసాద్ నూట ఎనిమిదికి ఫోన్ చేసి ఆసుపత్రికి తీసుకెళ్లాడు. గుర్తు తెలియని వాహనం ఢీకొనడంతో గాయపడ్డారని చెప్పాడు. పోలీసుల విచారణలో హత్యగా నిర్ధారణ అయింది. నారాయణమూర్తి చనిపోతే బీమా మొత్తం వస్తుందని ఎల్ఐసి ఏజెంట్ భీముని నానాజీ చెప్పడంతో తండ్రి కొడుకులు కలిసి ఈ ఘాతుకానికి పాల్పడ్డారని డీఎస్పీ శ్రావణి వెల్లడించారు. వీరితో పాటు ఈ నేరానికి సహకరించిన అగ్రహారపు నానాజీ, ఎల్ఐసి ఏజెంట్ నానాజీలను అరెస్టు చేసినట్లు వివరించారు.
పోస్ట్ మార్టం అయ్యాక మేము దాన్ని మర్డర్ కింద ఆల్టర్ చేయడం జరిగింది. Because crime scene చూడగానే injuries are blunt and injuries కూడా యాక్సిడెంట్లో అనిపించలే. దాని బేస్ చేసి నేను ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది. P I Kasimkota and S I Manoj and S I Lakshman Rao with staff investigation start చేస్తే మాకు సబ్సిక్వెంట్గా తెలిసిన విషయం ఏంటి అంటే, ఈ ఎవరైతే డిసీజ్డ్ ఉన్నాడో కుర్రి నారాయణమూర్తి, ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్, ఆయన ప్యాకింగ్ లేబర్గా సాగర్ సిమెంట్లో వర్క్ చేస్తూ ఉండేవాళ్ళు. ఆయనకి సాగర్ సిమెంట్ తరపున ఒక గ్రూప్ ఇన్సూరెన్స్ ఉంది ట్వంటీ ల్యాక్స్. అదే కాకుండా వాళ్ళ అల్లుడి తనిల ఫస్ట్ డాటర్ వాళ్ళ హస్బెండ్, అతను పేరు మీద around one point zero eight క్రోర్స్కి insurance different policy ఏవైతే ఉన్నాయో అవి రిజిస్టర్ చేశారు పాస్ట్ సిక్స్ మంత్స్. ఆ పాలసీ అమౌంట్స్ ఈ యాక్సిడెంటల్ డెత్ అయితే ఆ పాలసీ అమౌంట్ వస్తాయని చెప్పి ప్లాన్ చేసి అతన్ని చంపడం జరిగింది. చంపేసి యాక్సిడెంట్ లాగా ప్రొజెక్ట్ చేద్దామని ప్లాన్ చేశారు.